ఇప్పటి వరకు దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఉన్న మదిర, మోటమర్రి రైల్వే స్టేషన్లు దక్షిణ కోస్తా రైల్వే జోన్ పరిధిలోకి మారాయి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. దీనికి సంబంధించిన డిపిఆర్లు సిద్ధం చేయాలని రైల్వే బోర్డును ఆదేశించింది. అదనంగా మరిన్ని ఎక్స్ప్రెస్ రైళ్లను స్థాపించేలా అలాగే స్టాంపింగ్లు కూడా ఏర్పాటు చేయమని ఈ ప్రాంతం ప్రజలు కోరుతుంటే ఇప్పటికే ఆగుతున్న రైళ్లను ఒక్కొక్కటిగా ఎత్తేస్తూ ఉండడంపై ఈ ప్రాంత ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మదిర రైల్వే స్టేషన్లో ఆగే రైళ్లను ఒక్కొక్కటిగా ఎత్తివేస్తున్నారు. గౌతమి, సింహపురి లింక్ ఎక్స్ప్రెస్తో పాటు పెద్దపల్లి డెమో ప్యాసింజర్లకు మధిరలో పూర్తిగా హాల్టింగ్ ఎత్తివేశారు. మహబూబ్ నగర్, పద్మావతి ఎక్స్ప్రెస్లకు సికింద్రాబాద్ వెళ్లేటప్పుడు ఆల్టును ఎత్తివేసి విజయవాడ వైపు వెళ్లేటప్పుడు మాత్రమే హాల్టింగ్ ఇచ్చారు. మధిరలో Navajivan, East Coast, G T Express రైళ్లను ఆపాలని ఎన్నో ఏళ్లుగా మధిర ప్రాంత ప్రజలు కోరుతుంటే అధికారులు విచిత్రంగా ఇప్పటికే ఆగుతున్న రైళ్లకు స్టాపింగ్లు ఎత్తేశారు. నిన్నటి వరకు సికింద్రాబాద్ కేంద్రంగా ఉండే సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్న మధిర ప్రాంతాన్ని కేంద్ర ప్రభుత్వం వైజాగ్ కేంద్రంగా కొత్త రైల్వే జోన్ను ప్రకటించింది. దీంతో తెలంగాణలోని మధిర, ఎర్రుపాలెం, మోటమర్రి స్టేషన్లను విశాఖ కేంద్రంగా పనిచేసే సౌత్ కోస్టల్ రైల్వే జోన్లోని విజయవాడ డివిజన్లోని వీటిని విలీనం చేశారు. మధిర చుట్టుపక్కల తెలంగాణతో పాటు పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్తో కలుపుకొని దాదాపు అరవై గ్రామాల ప్రజలు మధిర రైల్వే స్టేషన్ నుంచి నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. ఖమ్మం జిల్లాలో ఖమ్మం తర్వాత మధిరనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా ఉంది. ఇక్కడ కాటన్ ఇండస్ట్రీతో పాటు పెద్ద సంఖ్యలో కోల్డ్ స్టోరేజ్లు ఉండటంతో ఇక్కడ నుంచి వ్యాపారులు అహ్మదాబాద్, లక్నో, వారణాసి, ఢిల్లీ, నాగపూర్ నుంచి నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. అయితే కోవిడ్ సమయంలో ప్రయాణాలు తగ్గాయని మధిర రైల్వే స్టేషన్లో ఆగే రైళ్లను ఒక్కొక్కటిగా ఎత్తివేశారు. కొత్త రైళ్ల హాల్టింగ్తో పాటు మధిర పాత రైల్వే గేట్ వద్ద అండర్ బ్రిడ్జిని నిర్మించాలని ఎప్పటి నుంచో ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అనేకసార్లు రైల్వే డీఆర్ఎంలకు, ఎంపీలకు వినతి పత్రాలు ఇచ్చినా చూస్తాం, చేస్తాం అన్నారే కానీ సమస్యకు పరిష్కారం లభించలేదు. విజయవాడ డివిజన్లోని చివరి ఇంటర్చేంజ్ స్టేషన్ ఖమ్మం జిల్లాలోని మోటమర్రి స్టేషన్. ఈ స్టేషన్లు అన్ని విజయవాడకు దగ్గరలో ఉండడంతో ఇకనైనా మధిరలో రైళ్ల హాల్టింగ్పై రైల్వే అధికారులు దృష్టి పెట్టి గతంలో ఆగిన రైళ్లను పునరుద్ధరించి కొత్తగా మరికొన్ని రైళ్లకు హాల్టింగ్ సౌకర్యం కల్పించాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.